జన్వాడ ఫామ్ హౌస్ సంబంధించి మరొక కీలక అప్డేటు వచ్చింది బయటికి. అదేంటంటే జన్వాడ ఫామ్ హౌస్కి అసలు పంచాయతీ నుంచి కానీ రెవెన్యూ నుంచి కానీ ఎట్లాంటి అనుమతులు లేవని అధికారులు తేల్చేశారు. ఈ జన్వాడ ఫామ్ హౌస్ను 2016లో నిర్మించారని, దీనికి పంచాయతీ అనుమతులు లేవని అప్పట్లో పంచాయతీ సెక్రటరీ, దీని ఓనర్ అయితే ఎవరు ఉన్నారో స్టార్టింగ్లో ఎన్ఎల్ఎన్ ప్రసాద్ రాజు అనే వ్యక్తి ఓనర్ ఉండే, ఆ ఓనరు ఇంటికి నోటీసులు కూడా సర్వ్ చేసినట్లు అధికారుల విచారణలో తాజాగా తెలిసింది. అయితే ఈ జన్వాడ ఫామ్ హౌస్ను ఎఫ్టీఎల్ పరిధి బఫర్ జోన్లో ఉందా లేదా అనే తేల్చేందుకు అధికారులు 2 రోజులు సర్వే చేశారు. ఆ సర్వే నిన్నటితో పూర్తయింది. ఈ సర్వే వివరాలన్నింటినీ కలెక్టర్కు సమర్పించినట్లుగా తెలుస్తూ ఉన్నది. రంగారెడ్డి కలెక్టర్ ఎవరైతే ఉన్నారో చూడొచ్చు, మనం ఈ విజువల్ చూడొచ్చు. ఇది జన్వాడ ఫామ్ హౌస్ సంబంధించిన విజువల్. ఇది జన్వాడ ఫామ్ హౌస్, ఇది భారీ గేటు. ఇది ముందులో నీళ్లు పోవడానికి ఏర్పాటు చేసిన నాలా అది. ఇది అధికారులు తాజాగా అధికారులు రెవెన్యూ అండ్ పంచాయతీరాజు ఇరిగేషన్ శాఖ అధికారులు ఈ రెవెన్యూ మన జన్వాడ ఫామ్ హౌస్ను సందర్శించారు. సందర్శించి దాన్ని సర్వే చేశారు. అది ఇది ఏ పరిధిలో ఉంది, ఎఫ్టీఎల్లో ఉందా, బఫర్ జోన్లో ఉందా, దీన్ని నాలా మీద కట్టారా అనేది సర్వే చేశారు. అయితే వీళ్ళ సర్వేలో తేలింది ఏంటంటే ఈ జన్వాడ ఫామ్ హౌస్ బుర్కాపూర్ నాలా అనే నాలా మీద దీన్ని కట్టారా, నాలాను పూర్తి చేశారా అనే దానికి సంబంధించి శాటిలైట్ మ్యాప్స్ అండ్ అట్లాగే గ్రామ పటాలు నక్షలు ఏవైతే ఉంటాయో వాటిని నిశితంగా పరిశీలించారు. ఈ రెండు విషయాలు నిశితంగా పరిశీలించి ఈ ఫామ్ హౌస్ సంబంధించి నాలా మీద ఉందా, నాలాను కబ్జా చేసి కట్టిందా లేదా అనేది రంగారెడ్డి కలెక్టర్కు రిపోర్ట్ ఇవ్వడానికి అధికారులు వెళ్తున్నారు. అయితే మొత్తానికి జన్వాడ ఫామ్ హౌస్కు ఎట్లాంటి అనుమతులు లేవని, అనుమతులు లేకుండానే ఇప్పటివరకు కొనసాగిందని అధికారులు తేల్చేశారు. అయితే నాలా మీద ఉందా, నాలాను కబ్జా చేసి కట్టారా లేదా అనేది అధికారులు సీక్రెట్గా మనకు రంగారెడ్డి కలెక్టర్కు నివేదిక ఇచ్చారు. ఆ రిపోర్ట్లో ఏముంది, నాలా వైలేషన్స్ జరిగినాయా లేదా అనేది ఆ రిపోర్ట్లో ఏముందనేది మనకి ఇంకా బయటకు రాలేదు. అయితే 2016లో ఈ ఫామ్ హౌస్ను 2016లో నిర్మించినట్టుగా తెలుస్తూ ఉన్నది. 362 గజాలు, 362 గజాలు, 362 గజాల విస్తీర్ణంలో G+1 G+1 నిర్మాణం జరిగినట్టు తెలుస్తూ ఉన్నది. 362 గజాలు G+1 నిర్మాణం. అయితే పంచాయతీ అధికారులు ఏమనుకున్నారంటే ఇది 111 జీవో పరిధిలో ఉంది కాబట్టి ఇది దీన్ని పర్యవేక్షించే ఏజెన్సీ కానీ ప్రభుత్వపరమైన సంస్థ వేరే ఏమన్నా ఉండొచ్చు అని వీళ్ళు మొదట్లో పర్మిషన్లు ఇవ్వకున్నా ఆ తర్వాత ఏం చేశారంటే గ్రామ పంచాయతీకి కావాల్సింది ఏంటంటే గ్రామ పంచాయతీలు ఏం చూస్తాయంటే పన్ను వసూలు మీద ఎక్కువ ఫోకస్ పెడతాయి. దీనికి పర్మిషన్లు లేవు పంచాయతీ నుంచి అని సెక్రటరీ, అప్పటి సెక్రటరీ ఎవరైతే ఉన్నారో ప్రసాద్కు నోటీసులు ఇచ్చారు. అప్పుడు ఆయన ఇంటి అడ్రస్ కనుక్కొని ఆ ఇంటికి నోటీసులు ఇచ్చారు. ఆ నోటీసులపై ఈ ఫామ్ హౌస్ ఓనర్ స్పందించలేదు. స్పందించకపోయినప్పటికీ ఆ తర్వాత కొన్ని రోజులకు ఈ గ్రామ పంచాయతీ, ఇది ఏ గ్రామ పంచాయతీ పరిధిలో ఉంటుందంటే ఇది చూడొచ్చు మనం, ఇది జన్వాడ. ఈ జన్వాడ ఫామ్ హౌస్ వచ్చేసి రెవెన్యూ ఏమో జన్వాడ పరిధిలోకి వస్తుంది, రెవెన్యూ విలేజ్ జన్వాడ పరిధిలోకి వస్తుంది, గ్రామ పంచాయతీ ఏమో మీర్జాగూడకు వస్తుంది. ఈ గ్రామ పంచాయతీ మీర్జాగూడకు వస్తుంది. ఈ పరిధిలో ఉంటుంది. ఇదేమో చెరువు, ఉస్మాన్ సాగర్ చెరువు ఇది. ఇగో ఈ రెండిటి పరిధిలో ఈ జన్వాడ ఫామ్ హౌస్ ఉంటుంది. ఈ మనకు పర్మిషన్ లేకపోయినప్పటికీ ఈ మీర్జాపూర్ గ్రామ పంచాయతీ ఏం చేసిందంటే, మీర్జాగూడ గ్రామ పంచాయతీ ఏం చేసిందంటే పర్మిషన్ ఏమి ఇవ్వకపోయినప్పటికీ ఇంటి నెంబర్ కేటాయించింది. ఈ జన్వాడ ఫామ్ హౌస్కు ఇంటి నెంబర్ కేటాయించి 11,000 రూపాయలు ఏటా 11,000 రూపాయల ఇంటి పన్ను వసూలు చేయడం ప్రారంభించింది. ఇట్లా ఆ యజమాని కూడా ఇంటి పన్ను కడుతూ వస్తున్నాడు. నిజానికి పర్మిషన్స్ ఉన్నాయంటే లేవు, అయినప్పటికీ ఆయన ఇంటి పన్ను కడుతాడు, గ్రామ పంచాయతీ వసూలు చేస్తుంది. ఇట్లే కొనసాగుతూ వచ్చింది. ఇప్పుడు దీని మీద బుర్కానాలను ఆక్రమించి ఈ ఫామ్ హౌస్ నిర్మించారనే ఆరోపణలు రావడంతో అధికారులు రంగంలో దిగారు, సర్వే చేశారు. సర్వే చేసి దీనికి ఎట్లాంటి అనుమతులు లేవని నిర్ధారించారు. మరి నాలాను కబ్జా చేసారా లేదా అనేది ఈ సీక్రెట్ రిపోర్ట్ ఏదైతే ఉందో రంగారెడ్డి కలెక్టర్కు సబ్మిట్ చేశారు. ఈ నివేదిక ఆధారంగానే రంగారెడ్డి కలెక్టర్ సిఫారసు చేస్తే నెక్స్ట్ హైడ్రా అధికారులు ఈ నాలాను ఆక్రమించి కనుక ఉంటే జన్వాడ ఫామ్ హౌస్ను కూల్చడానికి రంగంలోకి దిగే అవకాశం ఉంది. లేదు నాలా కబ్జా, నాలా వైలేషన్స్ ఏం లేవు, అనుమతులు లేకుండా కట్టారని కనుక అనుకుంటే అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటారనేది చూడాలి. ఇది జన్వాడకు సంబంధించిన స్టోరీ.